Nethra, ఇప్పుడు అరేంజ్డ్ మ్యారేజ్ బెస్ట్ అంటావా? లేదంటే అంటే లవ్ మ్యారేజ్ బెటర్ అంటావా? Which is better నీ ఐడియా ప్రకారం, అంటే నీకున్న ఎక్స్పీరియన్స్ ప్రకారం?
నాకు తెలిసి Love and arranged better.
Love and arrange.
Arranged. అంటే
Love and arrange అదెలా కుదురుతుంది?
అంటే ప్రేమించి పెద్దలకు చెప్పి చేసుకోవడం అంతే.
ఓకే. ఓకే. ప్రేమించి పెద్దలు చెప్పడం.
ఒప్పుకోకపోతే చెప్పకుండా చేసుకోవాలి. ఒప్పుకుంటే చెప్పి.
హుహు.
యూత్‌ని చెడగొడుతున్నావా?
<chuckles>
చెప్పకుండా చేసుకో.
ఓహో! లవ్ అండ్ then arranged.
హ్మ్.
అంటే వాళ్ళని ప్రేమిస్తారు.
హ్మ్.
ఇంట్లో చెప్తారు.
హ్మ్.
అది ఒప్పిస్తారు.
హ్మ్.
ఒప్పించాలి అంతేగాని ఆత్మహత్యలు అటువంటివి చేసుకోకూడదు.
ఒప్పుకోక ఛీ! అట్లాంటివి చేసుకోవద్దు.
అలాగే మీ పిల్లలేమన్నా పుట్టడం అదే అలా ప్లానింగ్ ఏమైనా ఉందా? లేకపోతే ఏంటి?
అంటే అప్పుడు
అంటే
ఆ!
అదొకటే ఉంటుండే. పప్పన్నం పిల్లలు, సింపుల్ లైఫ్ స్టైల్ ఉంటుండే గదా!
అవును.
ఇప్పుడు కొంచెం కష్టమైపోయింది. వాళ్ళని పెంచాలన్నా మన దగ్గర కొంచెం మనమేమన్నా సాధించాలి గదా!
హ్మ్.
ఫస్ట్.
ఆ!
వాళ్ళకొక బెస్ట్ లైఫ్ స్టైల్ ఇయ్యాలన్నా, లేకపోతే ఫస్ట్ మనమేదైనా ప్రూవ్ చేసుకొని ఇది చేయడానికే టైం ఉండట్లేదు.
హ్మ్.
మళ్ళీ పిల్లలు అది ఇది. అది చాయిస్ అనిపిస్తది.
ఆ!
ఏమో కనబుద్దయి అంత రిలాక్స్‌డ్ ఉన్నప్పుడు కనాలేమో.
హ్మ్. హ్మ్.
ఇప్పుడైతే అవసరం లేదని అనిపిస్తది.
ప్రస్తుతానికి లేదు. అంటే ఇయన్నీ జనరేషన్ పిల్లలందరూ కూడా మీ భావాలు వేరుగా ఉన్నాయి.
హ్మ్. హ్మ్.
అప్పుడు జనరేషన్ ఏంటంటే పెళ్ళైతే చాలు వెంటనే తాత అయిపోతాను, మామయ్య అయిపోతాను అలా అనేవారన్నమాట.
హ్మ్.
అందుకు నేను అడుగుతున్నాను. అదే మీరేంటే సెటిల్ అవ్వాలి.
హ్మ్.
డబ్బులు
అవును.
డబ్బు అని గూడా గాదు.
సంపాదించి పుట్టిన హ్మ్.
ఏమో ఇంకా మైండ్‌సెట్ ఇంకా.
అంటే టైం గూడా వాళ్ళకి ఇయ్యాలే గదా! ఇప్పుడు మాకు ఈ కంపెనీకి, ఫార్మింగ్‌కి ఇవన్నిటికే టైం సరిపోతలేదు.
హ్మ్.
ఇక మళ్ళీ పిల్లల్ని గాని, వాళ్ళకు ఏదో నార్మల్ ఇంటి దగ్గర స్కూల్‌లో ఎయడం గూడా కరెక్ట్ కాదేమో. అంటే కొన్ని మంచి ఇంటర్నేషనల్ స్కూల్స్ ఉంటాయి కదా!
ఓకే. హ్మ్.
దాంట్లోనే మంచి హై లెవెల్ ఎడ్యుకేషన్ ఇస్తారేమో అనిపిస్తుంది నాకు. అంటే టీచర్స్ కూడా వెల్ ఎడ్యుకేటెడ్ ఉంటారు.
అవును.
అంటే ఎయ్యగలిగే స్టేజ్ నుండి నువ్వు నార్మల్ స్కూల్‌లో ఏస్తే ఏమనిపియదు గానీ, నువ్వు ఎయ్యలేక దీంట్లో ఏస్తే వాడు జీవితాంతం నిన్ను అంటాడు పెద్దగయినంక కూడా.
హ్మ్.
నువ్వు నాకు మామూలు స్కూల్‌లో చదివిపించినావు, నాకు ఇంగ్లీష్ మంచిగా రాదు.
అవును.
నువ్వు మామూలు స్కూల్‌లో చదివిపించినావు, అందుకే నా బతుకు ఇట్లుంది అని మనన్నే వేలెత్తి చూపిస్తాడు.
హ్మ్.
ఆ పరిస్థితి ఉండరాదేమో అనిపిస్తది నాకు.
అందుకనే హ్మ్. హ్మ్.
అంటే 'నువ్వే నువ్వే' సినిమాలో ఒక డైలాగ్ ఉంటది కదా!
ఆ!
నేను 10వ మెట్టు వరకు ఎక్కినా 11వ మెట్టు నుంచి మొదలెట్టాలి నా కొడుకు అనుకోవాలి గానీ, మళ్ళీ వాడిని కూడా రిక్షా కొనుక్కొని వచ్చి నువ్వు కూడా మొదటి మెట్టు నుంచే మొదలెట్టురా అని స్టార్ట్ చేయరాదు, అనరాదు.
హ్మ్. <chuckles> అనరాదు.
అంటే చాలా మంది ఏమంటారంటే నేను అన్ని కష్టాలు చూసినా నా కొడుకు కూడా అన్ని కష్టాలు చూడాలి, అయితేనే వాడు లైఫ్ తెలుసుకుంటాడు.
హ్మ్. హ్మ్.
అది కరెక్ట్ కాదని నా పాయింట్ ఆఫ్ వ్యూ. అంటే వానికి కొంచెమన్నా కంఫర్ట్ ఇయ్యగలగాలి మనం.
అది.
అంటే బయట వరండాలో పండబెట్టి దోమలన్నీ కరిచి వానికి డెంగ్యూ వచ్చి హాస్పిటల్లో అడ్మిట్ చేయడం కన్నా ఇంట్లో దోమలు లేకుండా మెష్ అవి కొట్టించి హాయిగా పెంచడం కరెక్ట్ కదా.
హ్మ్. పెట్టుకు అది. హ్మ్.
అంటే మేమిద్దరం బయటకొచ్చినప్పుడు అంటే అన్ని వదిలేసుకొని వచ్చిండు వంశీ. ఇప్పుడు వంశీకి 0 బ్యాలెన్స్, నాకు 0 బ్యాలెన్స్.
ఓకే. హ్మ్.
వాళ్ళిద్దరికి సమ్
అండర్‌స్టాండింగ్‌తోనే
అండర్‌స్టాండింగ్‌తోని మంత్లీ 1,00,000 అట్లా ఇచ్చేవాళ్ళు.
హ్మ్.
12 మంత్స్ వరకి ఇస్తాము. ఆ తర్వాత అప్పటి వరకు మీది మీరు ఏదో ఒకటి సెట్ చేసుకోండి అన్నట్టుండే.
హ్మ్.
అయితే మేమేమనుకున్నాం అంటే అప్పటికే ఓ 3-4 మంత్స్ అయిపోయింది. ఏం అర్థమైతలే ఏం చేయాలో ఇద్దరికి.
హ్మ్.
వంశీకేమో మళ్ళీ అదే యాప్టిట్యూడ్ ఆ లైఫ్ స్టైల్‌కి పోబుద్ది అయితలేదు. ఏమన్నా కొత్తగా స్టార్ట్ చేయబుద్ధి అయితుంది.
ఓకే.
నాకు ఏదైనా కొత్తగా స్టార్ట్ చేయాలని ఉంది. యోగానో లేకపోతే ఫార్మింగ్ ఇట్లా వీడియోస్ చూస్తూ ఉన్నాం.
హ్మ్.
అయితే ఫస్ట్ గుడ్లు అనుకున్నాం. నాటుకోడి గుడ్లు లాభాలు బాగుంటాయి, గుడ్ల ఫార్మింగ్ అని అనుకొని చూసినాం.
ఆ! నాటుకోడి గుడ్లు. హ్మ్.
ప్లేస్ దొరకలే దగ్గరలో షెడ్ కదంతా.
హ్మ్.
ఆ వంశీకి 20 lakhs loan కూడా వచ్చింది.
హ్మ్.
దాంతోని ఒక షెడ్ వేసుకొని పెట్టుకుందాం అనుకున్నాం.
హ్మ్.
ల్యాండ్ దొరకకపోయేసరికి ఇట్లా ఇంకా వీడియోస్ చూసి యూట్యూబ్లో విజయరామ్ గారి వీడియోస్ చూసినాం, సేవ్ ఆర్గనైజేషన్ది.
హ్మ్.
పోయి న్యాచురల్ ఫార్మింగ్ అప్పుడు కొంచెం డబ్బు తగ్గి ఈ ఫార్మింగ్ మీద కూరగాయల మీద ఎక్కువ ఇంట్రెస్ట్ వచ్చింది.
ఓకే.
అట్లా స్టార్ట్ చేసి ఒక దగ్గర పోయిన వేరే ఫామ్లో అక్కడ కొన్ని రోజులు తిరిగి చూసి వేరే వేరే ఫార్మర్స్ని ఎట్లా చేస్తున్నారు ఏంది అని, ఆ గుడ్లది క్యాన్సిల్ అయిపోయింది.
హ్మ్.
ఇటు ఫార్మింగ్ అని వచ్చింది. అయితే పెళ్ళైన తర్వాత కొన్ని రోజులు నేను ఇంట్రెస్ట్తోని బీ కీపింగ్ ట్రైనింగ్ చేసిన.
హ్మ్.
అయితే అదెందుకు స్టార్ట్ చేయొద్దు, ఒకసారి బాక్స్ తెచ్చుకుందాము అని ఒక bee keeping, honey bee keeping.
ఏది బీ? ఆహా! ఆహా! Honey bee keeping. Okay.
అయితే ఒక బాక్స్ తెచ్చుకున్నాం.
హ్మ్.
ఆ బాక్స్ వీడియో పెట్టిన. అంటే ఫార్మింగ్లోనే ఇప్పటికి డబ్బు సంపాదన మీద ఇంట్రెస్ట్ కొంచెం పోయింది.
హ్మ్.
అంటే దాని మీద ఫోకస్ చేయకుండా ఫస్ట్ అసలు ఫార్మింగ్ అంటే ఏంది నేర్చుకుందాం అనే టైంలో ఆ బీ బాక్స్ తెచ్చుకుని వీడియో పెడితే అందరు హనీ అడిగిండ్రు, మీ దగ్గర హనీ ఉందా హనీ ఉందా అని.
హ్మ్. హ్మ్.
నాకు కాంటాక్ట్స్ ఉన్నాయి, ఫ్రెండ్స్ చేసేవాళ్ళు ఉన్నారు.
ఓకే.
అయితే అదే అరే మనమే ఎందుకు అమ్మకూడదు అని అట్లా అది మళ్ళీ బిజినెస్లా మారింది. ఫార్మింగ్ నుంచి బిజినెస్లా మారింది.
ఓకే. మళ్ళీ బిజినెస్.
అటు ఫార్మింగ్ నేర్చుకోకుండా అయిపోయింది నాకు.
హ్మ్.
ఇటు హనీ ఎక్కువ సేల్స్ వచ్చి మంచి ప్రాఫిట్స్ వచ్చినాయి.
హ్మ్.
అప్పుడు వారధి ఫార్మ్స్ అని స్టార్ట్ చేసి హనీ మళ్ళీ ఫార్మర్స్ని కలుస్తూ ఉంటాం. సో వాళ్ళ దగ్గర ఉన్న ప్రొడక్ట్స్ మా షాప్లో అమ్మడం అట్లా స్టార్ట్ అయ్యి మళ్ళీ ఇప్పుడు ఫార్మింగ్ మీద ఎక్కువ అవగాహన రావాలి అని ఫార్మర్స్ని ప్రమోట్ చేస్తున్నాం.
హ్మ్. హ్మ్.
సో ఎవరైనా ఆర్గానిక్ ఫార్మింగ్, న్యాచురల్ ఫార్మింగ్ చేసే వాళ్ళ దగ్గరికి వెళ్ళి వాళ్ళ అడ్రస్ చెప్పి వాళ్ళ కాంటాక్ట్ నెంబర్ ఇచ్చి డైరెక్ట్ కస్టమర్స్ వాళ్ళ దగ్గరనే కొనుక్కునేటట్టు చేస్తాం.
ఓకే. హ్మ్. ఓకే. లేకపోతే డబ్బులు సంపాదించాలి, మనం బతకాలి మంచిగా.
అంటే మొత్తంకి సేవ్ ఏం కాదు, డబ్బులు అంటే డబ్బు ఉంటేనే చేయగలం ఏదైనా.
అది.
డబ్బు లేకుండా నేనేదో నీకు హెల్ప్ చేస్తాను, నీ దగ్గరనే ఏం లేదు నాకేం చేస్తావు అన్నట్టు ఉంటుంది.
హ్మ్. అవును.
సో ఫస్ట్ మనము కొంచెం సెటిల్ అయ్యి దాంట్లో నుంచి కొంచెం ఇస్తే బెటర్గా ఉంటుందని.
ఇప్పుడు అత్త మీ ఇద్దరే ఉంటున్నారా ఇంట్లో? ఇంట్లో ఇద్దరే ఉంటారు.
మా బావమరిది ఉంటున్నాడు.
ఇప్పుడు రీసెంట్గా మా తమ్ముడు వచ్చిండు.
ఆ! తమ్ముడొచ్చారు. మరి అత్తగారు ఆడపడుచు గురించి ఏమైనా చెప్పగలవా? మీ అత్తగారి గురించి, మీ ఆడపడుచు గురించి. ఎక్కువగా అన్ని సంసారాల్లో గొడవలు ఎక్కడి నుంచి వస్తున్నాయంటే, ఆ! ఆ! అత్తగారు, ఆ! ఆడపడుచు.
ఆడపడుచు.
అక్కడ ఎందుకు ఉండట్లేదు ఏమో కలిసి అంటే, మా ఆడపడుచే అని మొదలెడతారండి. మా అత్తగారే ఆళ్ళ అమ్మాయిని ఒకలాగా చేస్తుంది. నన్ను ఒకలాగా చూస్తుంది. నాకిష్టం ఉండట్లేదు. నాకు గెంజైనా బెంజ్ కారైనా వద్దని వదులుకుంటా కానీ గెంజైనా తాగుతాను కానీ మా అత్త దగ్గర ఉండను.
బెంజ్ అక్కర్లేదు, మీ అత్తగారి దగ్గర ఉంటే బెంజ్ వస్తుంది, గంజన్న తాగుతుందంట, బయట ఉంటుందంట.
హ్మ్. హ్మ్.
హ్మ్.
ఏంటని అడిగాను. అడిగితే వాళ్ళ అమ్మాయిని ఒకలాగా తన్ను ఒకలాగా చూస్తుంది అంటది ఆ పాప.
హ్మ్. అంటే
మీ అత్తగారు ఎలా ఉంటారు? ఎలా ఉంటారు?
బావుంటది అత్తమ్మ. అంటే నాకు ఆ ఛాన్స్ రానీయలే వంశీ. మేబీ ఎక్కువ రోజులు ట్రావెల్ చేస్తే అది ఫ్యామిలీ లాగా అయిపోయి నేను మా మమ్మీతో కూడా చాలా గొడవ పడతా. మేబీ అత్తతో కూడా పడుతుండేనేమో. కానీ పెళ్ళైన ఒక 2-3 మంత్స్‌కే మేము ఇది సెపరేట్ అయ్యి వారధి ఫార్మ్ స్టార్ట్ చేసినాం. అది ఆ ఛాన్స్ రాలే ఎప్పుడు గొడవ పడడానికి. అత్తమ్మ కూడా బాగా చూసుకుంటది. అదే నన్ను ఒకలా నన్ను ఒకలా అట్లేం లేదు. అంటే మేము మా ముగ్గురు కాంబినేషన్లో మేము ఎప్పుడు ఉండలే ఎక్కువ రోజులు.
అదే ఓకే.
అందుకని ఇప్పటిదాకైతే కూల్గా ఉంది, అసలు ఏం గొడవలు అట్లా.
గొడవలు అంటే జనరల్గా నీకు నువ్వు అదృష్టవంతురాలివి. వాళ్ళు ఏంటంటే నువ్వు ఏ కూర్చున్నా అదిగో కాలు మీద కాలేసి కూర్చుంది, లేకపోతే జుట్టు ఇలా వచ్చింది, తమ్ముడికి అన్ని పనులు చెప్పేస్తుంది, తను కూర్చుంటుంది, వీడు చిగ్గుబట్టి తిరుగుతున్నాడు, ఈ పూర్వం మాటలు అనమాట.
అవునవును. హ్మ్. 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 హ్మ్.
అంటే మా ఇంట్లో అంత పట్టించుకోరు అవన్నీ. నేత్ర ఫస్ట్‌లో పెళ్ళైన కొత్తలో షార్ట్సే యేసుకుంటుండే ఇంట్లో.
ఓకే.
అంటే ట్రెండీ లైఫ్ స్టైల్ కూడా ఉంది నేత్రకు బిఫోర్ మ్యారేజ్. సో, షార్ట్స్ ఏసుకొని క్యాజువల్‌గానే ఉంటుండే.
హ్మ్.
ఆ! ఎవరన్నా ఫస్ట్ కోడలు అట్లా యేసుకొని తిరుగుతారా? అది ఇది ఎప్పుడు కూడా ఆ కొట్లాటలు గాని, ఆ టాపిక్ గాని ఏం కూల్‌గా నార్మల్‌గా ఎవరిని ఎట్లా అంటే వాళ్ళ ఇష్టం వాళ్ళు ఉండని అన్నట్టే ఉంటుండే అన్నమాట.
కూల్‌గానే ఉంటుండే.
అంటే షార్ట్స్ వేసుకున్నా అత్తగారు ఏమనరు.
హ్మ్.
ఆ! ఏమనదు.
ఓకే. మీ మామయ్య గారు ఉంటారు, ఆయన ముందు అలా తిరక్కు, అలాగే
అట్లా సీరియల్ డైలాగులు ఏముండయి మా ఇంట్లో.
<laughs> కొన్ని సీరియల్స్ సినిమాలు పూర్వంలో అనేవారు, ఏమిటి మీ మామయ్య గారి ముందు అలా తిరిగేస్తున్నావు, సరిగ్గా బట్టలు వేసుకో అలా అంటారు అనేవారు అన్నమాట పూర్వం.
సినిమాలు అవునవును. హ్మ్. అవునవును. ఉంటాయి. హ్మ్. అంటే వాళ్ళకు ఉందా మెచ్యూరిటీ. అంటే వాళ్ళకి మరి ఇగ చాదస్తం, ఇగ అందరిని స్ట్రిక్ట్ చేయాలి. అదే లైఫ్ అంటే, అదే అధికారం చెలాయించాలి మనం అనే మైండ్‌సెట్ ఏం లేదు.
అవును అవును.
సో, అందుకు గొడవలయ్యి కూడా ఏం ఇంట్లో నుంచి బయటికి రాలే.
అది
క్యాజువల్‌గానే.
క్యాజువల్.
ముందే ఆనందంగానే బయటకు వచ్చారు.
హ్మ్.
ఆ!
ఇది ఆంధ్ర తెలంగాణ ఆనందంగా ఎలా విడిపోయారో.
<chuckles> అట్లనే.
అంటే ఇంకా అక్కడన్నా అజిటేషన్ ఉండే. బట్ మాది చాలా స్మూత్‌గానే.
వారధి ఫార్మ్స్.
హ్మ్.
మా అమ్మ నాన్నలు చూసిన తర్వాత నాకు మ్యారేజ్ చేసుకోవాలని అనిపించలేదు అన్నావు. నాకు అలా అనిపించింది, నాకు అలా అర్థమైంది.
హ్మ్. ఆ బిట్ కట్ చేయమన్నా కట్ చేయలేదేమో వాళ్ళు.
కట్ చేయలేదు నాకు, నేను కరెక్ట్గా అది పట్టుకున్నాను నేను. అంటే మమ్మీ డాడీ ఎప్పుడు అంటే కొద్దిగా ఫైటింగ్ లాగా మాట్లాడుకునేవారా ఏంటి అంటే ఏం లేదు.
హ్మ్. చిన్నప్పటి నుంచి కొంచెం డిస్టర్బెన్సెసే వాళ్ళిద్దరికీ. అందుకనే ఫిక్స్ అయినా పెళ్ళొద్దు పెళ్ళొద్దు అని, కానీ అట్లా ఏదో అయిపోయింది సడెన్‌గా.
అంటే ఏంటి ఏం జరిగేది అంటే జనరల్గా ఏంటంటే మనస్పర్ధలు అంటే ఫైనాన్షియల్గానా లేకపోతే ఎలా అని?
ఫైనాన్షియల్‌గానే ఎక్కువ డిస్టర్బ్ అయ్యిండు మా డ్యాడీ. అట్లా ఇద్దరి మధ్యలో ఎక్కువ వాటి గురించి అంటే అది లేక ఇంకేవేవో టాపిక్స్ మీద నుంచి అంటే డబ్బున్నోళ్ళు మనం చిన్నగా చూడడం అట్లా డిస్టర్బ్ అయ్యి కొంచెం ఎక్కువ గొడవలు అవుతుండే.
అంటే అదంతా నువ్వు చూసావు.
ఆ! ఆ!
ఆ చూడటం వలన ఇంకా నీకు నచ్చలేదు, నువ్వు కూడా మ్యారేజ్ చేసుకోకూడదని అనుకున్నావు.
పెళ్ళొద్దని. ఆ! హ్మ్.
కానీ వంశీని చూసిన తర్వాత
అంటే ఎవరి లైఫ్లో అన్నా ఉండేవే అనిపిస్తుంది. ఇప్పుడు మా మమ్మీ డాడీ కూడా కొట్లాడుకుంటుంటే, కానీ మా డాడీ ఎప్పుడు నన్ను పనికి పోయినప్పుడు కర్ణాటకలో వర్క్ చేసేటోడు మా డాడీ, సివిల్ కాంట్రాక్టర్ కొన్ని రోజులు.
ఓకే.
ఖచ్చితంగా లంచ్ టైంలో ఫోన్ చేస్తుండే మా మమ్మీకి. ఒక్కొక్కసారి మేము ఎత్తి మాట్లాడుతుంటే, ఒక్కొక్కసారి మమ్మీ. అంటే డైలీ 2 టైమ్స్, మార్నింగ్ ఒకసారి, మళ్ళీ ఆఫ్టర్నూన్ ఈవినింగ్ కూడా చేసి మాట్లాడుతుంటే, అంటే వాళ్ళు ఎంత కొట్లాడుకున్నా వాళ్ళిద్దరి మధ్యలో ఆ ప్రేమ ఉంటుండే.
ప్రేమ ఉంటుంది.
అందుకని నాకు లైఫ్లో అన్ని కొట్లాటలు, మా ఇంట్లో కూడా డబ్బు కష్టాలు ఉన్నాయి, కొట్లాటలు ఉన్నాయి, అయితే కూడా పెళ్లి చేసుకోరాదు అని పడలే. అరే వీళ్ళు మంచిగానే ఉంటారు, వీళ్ళకి ఒకరంటే ఒకరికి పిచ్చే ఉంది, మస్తు ప్రేమ ఉంది అని తెలుస్తుంటది.
<chuckles> అవును. అవును.
అందుకు marriage life is beautiful life అని నాకు మైండ్లో గుర్తుండిపోయింది.
పదాలు తెలియని పెదవులకు అమృతవాక్యం అమ్మ. సంతానలేమి సమస్యతో బాధపడుతున్న ప్రతి స్త్రీమూర్తి బాధను మేము అర్థం చేసుకోగలం. Ferty9 world best embryology lab మరియు జిల్ట్రిక్స్ అలారం సిస్టాన్ని మొట్టమొదటిసారిగా ఏపీ మరియు తెలంగాణలో ఈ నెల 9న ప్రముఖ సినీ నటి స్నేహ, స్పెయిన్ దేశానికి చెందిన international senior embryologist Javier Herrera గారు ప్రారంభించారు. ఈ శుభతరుణంలో రక్త పరీక్షలు, AMH test, RBS, semen analysis, ultrasound scan, follicle scan ఈ నెల 31 వరకు ఉచితంగా అందిస్తుంది. ఫెర్టీ9.
49 అంటే సంతానం, 49 అంటే సంతోషం.